మేము జగదీష్ మార్కెట్ నుండి తీసుకొచ్చాము కదా ఈ ఫోన్ వచ్చేసి రెడ్మీ ఫోను. దీంట్లో పెద్ద స్కామ్ అయితే జరిగింది మాకు. అసలు ఏం జరిగిందంటే, so hello guys, welcome back to our new vlog. ఈరోజు వచ్చేసి మా తమ్ముడు కోసం ఫోన్ తీసుకురావడానికి అయితే వెళ్తా ఉన్నాము. మొన్న ఫోన్ పోయింది కదా వీడిది, వీడియో చూసే ఉంటారు. అయితే ఈరోజు వచ్చేసి పైసలు అయితే రెడీ చేసుకున్నాడు. జగదీష్ మార్కెట్కి వెళ్ళేసి మనమైతే ఫోన్ అయితే తీసుకుందాము. ఈ వీడియో చాలా క్రేజీగా ఉండబోతుంది కాబట్టి మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ నుండి బయలుదేరిపోదాం మనము కోటికి.
Okay bye.
కోటికి వెళ్ళేసి చూపిస్తాను మీకు ఏం ఫోన్ కొంటున్నామో ఏంది అనేసి అన్నీ చూపిస్తాను. మీరైతే లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. ఇంకా ఇప్పుడు ఫైనలీ వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి బండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా బయలుదేరిపోతా ఉన్నాము మేము వచ్చేసి. రోహిత్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు మాట్లాడడానికి. వాడు వచ్చేసిన తర్వాత మనమైతే బయలుదేరిపోదాం ఇక్కడ నుండి కోటికి. 3 కిలోమీటర్స్ ఏముంది, తొందరగా వెళ్ళిపోవచ్చు. 20 మినిట్స్లో, 15-20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు మనమైతే అక్కడికి. ఇంకా అక్కడికి వెళ్ళేసి కలుస్తాను మీకు డైరెక్ట్గా. ఫైనల్లీ మనం వచ్చేసి జగదీష్ మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇవ్వండి మా తమ్ముడు నేను.
డబ్బులు
పైసా కానీ కాడరుతు బార్, పైసలు బయట తీస్తున్నాడు చూడు బయట. ఇప్పుడు తీయకూడదు రాబాయ్ అంటే వీడికి వినడు. ఇదే జగదీష్ మార్కెట్. చూద్దాము వెళ్ళేసి ఫోన్లో అయితే మనం ఇప్పుడు ఏమేమి ఫోన్ దొరుకుతాయో మీకు చూపిస్తాను. ఈ ఫోన్ చూడండి భయ్యా, ఇంత బుడ్డిది భలేగుంది ఐఫోన్, మస్తు ఉంది అనమాట.
स्पेशल एडिशन एडिशन भी है। एक काम कर, चल।
చిన్నగా చూడొచ్చు మీరు. కెమెరా కూడా మస్తు ఉంది, కెమెరా కూడా కిరాకు ఉంది అనమాట ఈ ఫోన్ కి.
इतना मोटा है,
చూడంగానే షాక్ అయినా నేను, ఇంత ఫోను స్పెషల్ ఎడిషన్ అంట ఇది, మస్తుంది భయ్యా. ఇదిగోండి కెమెరా కూడా క్వాలిటీ బాగా వస్తుంది అనమాట దీనికి. కెమెరా క్వాలిటీ కూడా బాగా వస్తుంది ఐఫోన్. ఇంతే ఉంది, ఒక ఏళ్ళలో సరిపోతుంది అనమాట ఈ ఫోను. అట్లుంది ఫోన్ వచ్చేసి.
4000 के चाहिए।
ఇదిగోండి ఇంకోటి ఫోను సామ్సంగ్.
4000 सैमसंग।
ఈ ఫోన్ అయితే మస్తు నచ్చింది భయ్యా నాకైతే, మస్తు ఉంది ఈ ఫోన్ వచ్చేసి. సో ఫైనల్లీ ఫోన్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇది ఎంఐది, మస్తు పెద్దగా ఉందన్నమాట ఫోన్ వచ్చేసి, చూడొచ్చు. About phone MI Max అంటారు ఫోన్ పేరు వచ్చేసి. ఎంత 3 GB RAM, 32 GB storage సరిపోతుంది. ఓవరాల్గా బాగానే నడుస్తుంది ఫోన్ వచ్చేసి. కెమెరాలో వచ్చేసి 4K 30 FPS ఉంది దీంట్లో వీడియో, మస్తు అసలు వేరే. ఇదిగోండి ఇక్కడ 4K 30 FPS, కానీ పెద్దగా ఉంది, చిప్ప చిప్ప లెక్క. ఓవరాల్గా మంచిగా ఉంది ఫోన్. ఇదిగోండి కెమెరా ఓపెన్ చేస్తున్నాను, ఫ్రంట్ కెమెరా. ఇదిగోండి ఫ్రంట్ క్యామ్ ఇట్లా వస్తుంది. ఓవరాల్గా మంచిగా నడుస్తుంది.
వీడిదే ఫోన్. మేము జగదీష్ మార్కెట్ నుండి తీసుకొచ్చాము కదా ఈ ఫోన్ వచ్చేసి రెడ్మీ ఫోను. దీంట్లో పెద్ద స్కామ్ అయితే జరిగింది మాకు. అసలు ఏం జరిగిందంటే, ఇంకా ఈ ఫోన్లో వచ్చేసి తీసుకొచ్చాము, తీసుకొచ్చేసి ఆన్ చేసాము, ఆన్ అయింది. కాకపోతే దీంట్లో ఛార్జింగ్ అయితే ఆగుతలేదు, ఛార్జింగ్ అస్సలకే ఆగుతలేదు. ఇదిగోండి 11% అయితే ఉంది ఇప్పుడు ఛార్జింగ్, అసలు ఆగుతలేదు అనమాట. ఛార్జింగ్ పెట్టుకొని యూజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఛార్జింగ్ నుండి తీస్తే కొద్దిసేపు నడుస్తుంది, మళ్ళీ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అందుకే ఇప్పుడు వచ్చేసి మేము బ్యాటరీ వేపియడానికి అయితే వెళ్తా ఉన్నాము మళ్ళీ జగదీష్ మార్కెట్కి. అతనే వేసిస్తా అన్నాడు అనమాట ఫోన్ చేస్తే. ఓకే వెళ్దాము, వెళ్ళేసి మనము బ్యాటరీ అయితే వేపిద్దాం ఈ ఫోన్కి. ఇప్పుడైతే జగదీష్ మార్కెట్కి అయితే వెళ్తా ఉన్నాం మేము ప్రజెంట్. మా ఏడికి వచ్చిన బ్యాటరీ అయితే దొరుకుతుంది కానీ వీటి దగ్గర అంత డబ్బులు లేవు. 500 తెచ్చి బ్యాటరీ ఏమంటే ఎవడిస్తాడు చెప్పండి. వీటి దగ్గర ఏమో 550 ఉంది, వాళ్ళేమో 850 800 అట్లా చెప్తుర్రు. తిరిగినాం జగదీష్ మార్కెట్ మొత్తం తిరిగినాము, వీటి దగ్గర పైసలు లేవు. అందుకనే ఇక కోటికి కూడా వచ్చినాం. కోటికి గినంగా వచ్చినా ఈడ కూడా అంతే చెప్తుర్రు. ఇక ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాము. చిరాకు దెంగుతుంది నాకైతే. అమ్మ 500 తెచ్చి బ్యాటరీ ఏమంటే ఎవడేస్తాడు చెప్పండి మీరు కూడా. చేసుకోరా అంటే నా దగ్గర లేవు, ఇది అది అంటాడు వీడు. ఇంకా ప్రజెంట్ ఇంటికైతే వెళ్ళిపోతా ఉన్నాము. ఎండ కూడా మామూలు కొడతలేదు, ఇంటికైతే వెళ్ళిపోదాం భయ్యా. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం మనము. కోటికి వెళ్ళేసి ఇంకా జగదీష్ మార్కెట్కి వెళ్ళేసి, కాకపోతే ఎక్కడ జగదీష్ మార్కెట్లో వచ్చేసి దొరుకుతలేదు అనమాట బ్యాటరీ. ఎక్కువ రేట్ చెప్తుర్రు, దానికి ఎందుకు అంత పెట్టుడు అనేసి ఇక 1200 1500 అట్లా చెప్తుర్రు అనమాట ప్రైస్ వచ్చేసి బ్యాటరీకి. అందుకనేసి మేము ఇక కోటికి కూడా వెళ్ళాము, అక్కడ వద్దనేసి కోటికి వెళ్తే గినంగా లాస్ట్కి 850 ఏం చెప్పిర్రు. మంచిగా ఉండే బ్యాటరీ, కాకపోతే వీడి దగ్గర పైసలు లేవు. 550 రూపాయలు తెచ్చిండు వీడు. 550 రూపాయలు తెచ్చి ఇక బ్యాటరీ అంటే ఎట్లా దొరుకుతుంది చెప్పండి. అందుకని ఇక వాడి దగ్గర పైసలు లేవు. ఇంకా అడిగిండు మా బావ వాళ్ళని చాలామందిని అడిగితే లేరు అనేసి అన్నాడు. లేరు పైసలు లేరు అనేసి ఇక మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాం మేము. ఇంకా అంతే భయ్యా, ఇట్లా జరుగుతుందన్నమాట వాడి ఫోన్ తోటి. పోతాము మళ్ళీ బ్యాటరీ తీసుకునేటప్పుడు వీడియో అయితే తీస్తాను, చూడండి మీరు. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ డే వచ్చాము మేము, మళ్ళీ ఒక షాప్కి అయితే వచ్చాము. మొబైల్ సొల్యూషన్ అనే ఒక షాప్కి అయితే వచ్చాము కోటిలా. నిన్న వచ్చాము కదా, వీడి దగ్గర పైసలు లేకుండా అనమాట. ఈ రోజు అయితే పైసలు దొరికేసినాయి, తీసుకొచ్చేసినాము షాప్ కాడికి. ఫోన్ విధంగా అక్కడ చూడొచ్చు మీరు, కూడా దూకేసి ఉన్నారు. ఇదిగోండి ఇదే ఫోను. ఇంకా బ్యాటరీ తేవడానికి అయితే వెళ్ళారు అంకుల్, అయితే తీసుకొచ్చి పెడతారంట. చూద్దాము మనం వచ్చేసి పెట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను, బ్యాటరీ పెట్టేది గిన్నె చూపిస్తాను. ఫైనల్ అయితే షాప్కి అయితే వచ్చాము, పెట్టేస్తా ఉన్నాము బ్యాటరీ. ఇక్కడ చూడొచ్చు ఫోన్లో ఎంతగానో పార్ట్స్ వస్తుంటాయో చూడొచ్చు మీరు, ఎంతగానో ఉన్నాయో. అసలు ఘోరంగా ఉన్నాయి భయ్యో. కెమెరా, స్పీకర్లు, వైర్లు, బ్యాటరీ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట.
ప్రజెంట్ వచ్చినాం వేపియడానికి, వేయించుకొని బ్యాటరీ వేయించుకొని పౌచెస్ కింద ఉంటే తీసుకొని వెళ్ళిపోదాం మనము. చూపిస్తాను మీకు, చూస్తూనే ఉండండి. దిగాలి చాయ్. సో చేంజ్ చేసిన బ్యాటరీ వచ్చేసి ఇదే పాత బ్యాటరీ అనమాట. మొత్తం ఎట్లయిపోయిందో చూడొచ్చు మీరైతే, ఘోరంగా అయిపోయింది ఇది మెత్తగా, అందుకనే వర్క్ అవుతలేదు ఇది. కొత్త బ్యాటరీ అయితే వేయించేసేసాము. ఇదిగోండి ఇదే ఫోను, కొత్త బ్యాటరీ వేయించాము. అలాగే పైన గ్లాస్ కూడా వేయించేసాము, వైట్ కలర్ గ్లాసు, మంచిగా ఉంది ఓవరాల్గా. ఇప్పుడు వచ్చేసి ఫోను వర్క్ అయితే మంచిగా చేస్తూ ఉంది. ఇప్పుడు ఒకటి సిమ్ ఒకటి తీసుకుంటే పని అయిపోతుంది వీడికి. వర్క్ అవుతుంది మంచిగా, ఇదిగోండి మంచిగా ఓవరాల్గా వర్క్ అవుతుంది. బ్యాటరీ ఒకటి చేంజ్ చేయించినాం. కాకపోతే ఫోన్ పెద్దగా ఉంది, మస్తు పెద్దగా ఉంది, బెస్ట్ అనిపించింది నాకు. 15,000 ఉంది దీని ప్రైస్ చూస్తే మేము 15,000ది 4,000కి వచ్చింది. కాకపోతే 800 బ్యాటరీ ప్లస్ సిమ్ ఎంత అవుతుందో మొత్తం 5,000లో పడిపోతుంది ఇది. 5,000లో 15,000 ఫోన్ అంటే మంచిదే కదా, బెస్ట్ కదా మనకి వచ్చేసి. దీంట్లో పబ్జి కూడా మస్తు ఆడవచ్చు అనమాట. స్నాప్డ్రాగన్ ప్రాసెసర్ అయితే ఉంది దీంట్లో, 4K video recording కూడా ఉంది. ఓవరాల్గా బెస్ట్ ఉంది ఫోన్. ఇప్పుడు సిమ్ తీసుకురావడానికి వెళ్ళాలి, అన్నీ చేయించేసాము. కానీ పౌచ్ ఒకటి దొరుకుతలేదు అనమాట దీనిది, ఎందుకంటే పాత ఫోన్ కదా, గ్లాసే ముష్కిల్గా దొరికింది. పౌచ్ ఒకటి దొరికితే ఒకటి ఆన్లైన్లో చూసుకోవాలి ఈ ఫోన్ది పౌచ్. ఇట్లా జరిగింది భయ్య స్కామ్ అయితే మాతో, బ్యాటరీ స్కామ్ అయితే జరిగిందనమాట ఈ ఫోన్ తోటి. ఏం కాదు, చేంజ్ చేసుకున్నాము, ప్రాబ్లం లేదు. బ్యాటరీ అయితే మంచిగానే వర్క్ అవుతూ ఉంది. ఇప్పుడు వెళ్ళేసి మనం సిమ్ ఒకటి తీసుకుంటే సెట్. సో ఫైనల్లీ మనం వచ్చేసి వీడి కోసం అయితే ఫోన్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకా ఫోన్ పోయిందని బాధలు అయితే లేడు. ఇప్పుడు వచ్చేసి ఫోన్ ఉందని హ్యాపీగా ఉన్నాడు అనమాట. మొత్తం అయితే రిపేరింగ్ చేయించేసాము. ఇంకా సిమ్ కూడా తీసుకుని వచ్చేసాము మనము. జియో సిమ్ అయితే తీసుకున్నాము. 450 రూపీస్ అయితే పడ్డది మనకి జియో సిమ్ తీసుకోవడానికి అయితే. ఇంకంతే ఈరోజు వీడియో. ఇంకో నెక్స్ట్ వీడియోతో ముందుకు వస్తాను. Thank you for the watching. ఇంకో మీ క్రేజీ వీడియోతో ముందుకు వస్తాను. వీడు వచ్చాడు ఇప్పుడు క్యాంప్ అయితే తాగుతూ ఉన్నాడు. Thank you for the watching. Bye bye. రేపటి వీడియోలో కలుసుకుందాము. బాయ్.